This is the Bhimavaram beat. Yeah.
Hi friends, మన భీమవరంలో మన కొత్త బస్ స్టాండ్ వెనకాల రోడ్డు బ్లాక్ లో ఉంది. బ్లాక్ బార్గేట్లు పెట్టారు. బార్గేట్లు పెట్టారు ఏంటని చూసేటప్పటికి ఈ రోడ్డు అంతకుముందు వర్షాలకి పాడైపోయి గుంట గుంటల కింద అయిపోయింది. అటువైపు ఇటువైపును సెంట్రల్ మట్టి సిమెంట్ రోడ్ వేసి ఉంది. అటువైపు ఇటువైపు లైన్ చేయడం కోసం బార్గేట్లు పెట్టారు. ఒక ఆరు రోజుల మట్టుకు ఈ రోడ్డు అయితే బ్లాక్ లో ఉంటది. మన కొత్త బస్ స్టాండింగ్, మన ఆర్బీజీ కాడి నుంచి కొత్త బస్ స్టాండింగ్ వెనకాల నుంచి రోడ్డు ఉంటది కదా, ఆ రోడ్డు అది ఎక్కడ వరకు అంటే మన ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా, సాయిబాబా గుడి, ఆంజనేయ స్వామి గుడి బస్ స్టాండ్ వెనకాల, అక్కడ వరకు అయితే ఈ రోడ్డు బ్లాక్ లో ఉంటది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you for watching. జై హింద్.